ప్రియమైన భక్తులారా, భగవాన్ శివుడు ఒకసారి మాత పార్వతికి మనిషి తన అదృష్టాన్ని ఎలా మార్చుకోవచ్చో ఒక రహస్యాన్ని చెప్పారు. మీరు ఎంత కష్టపడినా విజయం సాధించలేకపోతున్నారా? మీ ప్రయత్నాలు మళ్లీ మళ్లీ విఫలమవుతున్నాయా? మీ కష్టానికి తగిన ఫలితం దొరకడం లేదా? ఈ కథ మీకోసమే. దీన్ని జాగ్రత్తగా వినండి, మీ జీవితంలో అమలు చేయండి. ఒకసారి శివుడు, పార్వతి కలిసి కైలాస పర్వతంపై కూర్చుని ఉన్నారు. అప్పుడు పార్వతి శివుడిని అడిగారు, స్వామీ, నా మనసులో ఒక ప్రశ్న ఉంది. దయచేసి దానికి సమాధానం చెప్పి నా జిజ్ఞాసను తీర్చండి. శివుడు చిరునవ్వుతో, దేవీ, నీ మనసులో ఏ ప్రశ్న ఉందో చెప్పు అన్నారు. పార్వతి అడిగారు, ప్రభూ, మనిషి తన అదృష్టాన్ని ఎలా మార్చుకోగలడు? జీవితంలో దుఃఖముంటే దాన్ని ఎలా తొలగించుకోవాలి? కష్టపడినా ఫలితం రాకపోతే, అదృష్టం వెన్నంటి ఉండకపోతే ఏం చేయాలి? అదృష్టం తన వైపు తిరిగేలా ఎలా చేయాలి? శివుడు గంభీరంగా చెప్పారు, దేవీ, నీవు చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగావు. ఈ సమాధానం మానవజాతి అంతా ఉపయోగపడుతుంది. నీకు ఒక కథ ద్వారా సమాధానం చెప్తాను. ఈ కథలో నీ ప్రశ్నలకు సమాధానాలు దాగ ఉన్నాయి. జాగ్రత్తగా విను. పార్వతి ఆదరంగా అన్నారు, ప్రభూ, దయచేసి ఆ కథ చెప్పండి, నేను శ్రద్ధగా వింటాను. శివుడు చెప్పడం మొదలుపెట్టారు. పార్వతీ, ఒకసారి భగవాన్ విష్ణువు, లక్ష్మీదేవి సాధువుల వేషంలో భూమిపై సంచరిస్తున్నారు. అప్పుడు వాళ్లు ఒక దట్టమైన అడవిలో రోడ్డు పక్కన ఒక వ్యక్తి తన భార్యతో కూర్చుని ఏడుస్తూ కనిపించాడు. విష్ణువు సమీపించి అడిగారు, నీవు ఎవరివి? ఈ నిర్జన అడవిలో ఎందుకు ఏడుస్తున్నావు? విష్ణువు మాటలు విని ఆ వ్యక్తి ఏడుపు కాస్త తగ్గింది. కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పాడు, స్వామీ, నేను సమీప గ్రామంలోని ఒక దురదృష్టవంతుడైన వ్యాపారిని. నేను చేసే పని ఏదీ సక్సెస్ కాదు. నా కష్టం అంతా వృధా అవుతోంది. నా భార్య ఆభరణాలు, ఆస్తులు అన్నీ అమ్మేశాను. నా కుటుంబం నన్ను వదిలేసింది. నా ఇల్లు కూడా తాకట్టు పెట్టాను. నా అదృష్టమే బాగాలేదని అనిపిస్తోంది. జీవితంపై నిరాశతో ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నాను. శివుడు చెప్పారు, పార్వతీ, ఆ వ్యక్తి మాటలు విని విష్ణువు అన్నారు, ఎవరు చెప్పారు నీ అదృష్టం బాగాలేదని? రా, నీ అదృష్టంలో లోపం ఏంటో చూస్తాను. ఆ వ్యక్తి చెప్పాడు, స్వామీ, మొదట నేను వ్యవసాయం చేసేవాడిని. కాని ప్రతి సంవత్సరం నష్టమే. ఒకసారి కరువు, మరోసారి ఎక్కువ వర్షాలతో పంటలు నాశనమయ్యాయి. చివరికి వ్యవసాయం వదిలేసి వ్యాపారం చేయాలనుకున్నాను. కాని డబ్బులు లేవు. నా భార్య ఆభరణాలు అమ్మి వ్యాపారం మొదలుపెట్టాను. అది కూడా నడవలేదు. మొదట్లో కుటుంబం సహాయం చేసింది. కాని నష్టాలు వస్తూనే ఉన్నాయి. ఒక్కొక్కరూ దూరమయ్యారు.
ఆ వ్యక్తి కొనసాగించాడు, స్వామీ, నేను ఈ పనంతా నా కుటుంబం కోసమే చేశాను. కాని ఇప్పుడు వాళ్లు నన్ను చూసి మొహం తిప్పుకుంటారు. నా వల్లే ఈ దుర్గతి అని నిందిస్తారు. నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు. అతను నాతోపాటే వ్యాపారం మొదలుపెట్టాడు. కాని అతని వ్యాపారం బాగా నడుస్తోంది. అతను నా ఇంటికి వచ్చినప్పుడల్లా తన విజయగాథలు చెప్తాడు. అతని మాటలు విని నా కుటుంబం నన్ను చూసి, నీ స్నేహితుడిని చూసి నీవు ఏమీ సాధించలేవు అని అంటారు. ఈ మాటలు వింటుంటే నాకు నా జీవితంలో ఏమీ సాధించలేనని అనిపిస్తుంది. కొన్నిసార్లు జీవితాన్ని అంతం చేసుకోవాలని కూడా అనిపిస్తుంది. ఈ రోజు అలాంటి ఆలోచనతోనే ఇక్కడికి వచ్చాను. కాని ధైర్యం చాలలేదు. అందుకే నా భార్యతో కలిసి ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నాను. శివుడు చెప్పారు, పార్వతీ, ఆ వ్యక్తి మాటలు విని విష్ణువు అన్నారు, అంటే ఇది నీ సమస్య, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా? ఆ వ్యక్తి చెప్పాడు, స్వామీ, ఒకవైపు నా పని ఏదీ సరిగా జరగదు. మరోవైపు నా స్నేహితుడు నన్ను ఎప్పుడూ చిన్నచూపు చూస్తాడు. అతని మాటలు నన్ను బాధిస్తాయి. ఈ పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాదు. విష్ణువు నవ్వుతూ అన్నారు, నీ స్నేహితుడి మాటలు విని నీవు నిజంగా బాధపడతావా? వ్యక్తి చెప్పాడు, అవును స్వామీ, అతని మాటలు నన్ను చాలా బాధిస్తాయి. విష్ణువు అడిగారు, నీకు ఎక్కువ బాధ ఏది? నీవు విఫలమవడం వల్ల లేక నీ స్నేహితుడు విజయం సాధించడం వల్ల? ఈ ప్రశ్నతో ఆ వ్యక్తి కాసేపు ఆగపోయాడు. తర్వాత చెప్పాడు, స్వామీ, నిజం చెప్పాలంటే నా విఫలం కంటే నా స్నేహితుడి విజయం నన్ను ఎక్కువ బాధిస్తుంది. విష్ణువు మళ్లీ అడిగారు, ఒకవేళ నీ స్నేహితుడు విఫలమైతే నీకు సంతోషంగా ఉంటుందా? వ్యక్తి చెప్పాడు, అవును స్వామీ, నాకు సంతోషంగా ఉంటుంది. విష్ణువు నవ్వుతూ అన్నారు, అంటే నీ సంతోషం నీ స్నేహితుడిమీద ఆధారపడి ఉంది. అతను నిన్ను సంతోషపెట్టగలడు, బాధపెట్టగలడు. నీవు స్వయంగా నిన్ను సంతోషపెట్టలేవు, బాధపెట్టలేవు. అంటే నీవు నీ స్నేహితుడి బానిసవైపోయావు. అందుకే నీవు ఏమీ సాధించలేవు. శివుడు చెప్పారు, పార్వతీ. విష్ణువు కాస్త కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోబోయారు. అప్పుడు ఆ వ్యక్తి భయపడి విష్ణువు ముందు చేతులు జోడించి నిలబడ్డాడు. స్వామీ, దయచేసి నన్ను వదిలి వెళ్ళకండి. మీ మాటలు విని నాకు కొంత ఆశ కనిపిస్తోంది. నేను ఏం చేయాలో చెప్పండి అని వేడుకున్నాడు. విష్ణువు ఆగ చెప్పారు, నా మాట వింటావా? అయితే నీకు మార్గం చూపిస్తాను. ఎప్పుడైతే మనం బయటి వస్తువులు లేదా వ్యక్తులమీద ఆశలు పెట్టుకుంటామో మన సంతోషం, బాధ అవిమీద ఆధారపడతాయి. అలా చేస్తే మనం బలహీనులమవుతాం. బదులుగా నీమీద నీవు ఆశలు పెట్టుకో. నీమీద నమ్మకముంచు. పూర్తి శ్రద్ధ, కష్టంతో నీ పనిలో పడితే విజయం నీ పాదాలను తాకుతుంది. నీ కష్టం, నమ్మకం బలంతోనే అదృష్టాన్ని మార్చుకోవచ్చు.
శివుడు చెప్పారు, పార్వతీ, విష్ణువు మాటలను కొనసాగిస్తూ ఆ వ్యక్తితో అన్నారు, నీ స్నేహితుడు నిన్ను బాధపెట్టడానికి వస్తాడని నీవు అనుకుంటావు. కాని అతని మాటలను ఆలోచిస్తే అతను తప్పు చెప్పడం లేదు. అతని మాటలు నీకు బాధ కలిగించవచ్చు, కాని అతను తన అనుభవాలను నీతో పంచుకుంటున్నాడు. నీవు అతని మాటలకు ఈర్ష్యపడకుండా కృతజ్ఞత చూపాలి. అతను తన విజయగాథల ద్వారా నీకు అనుభవాలను నేర్పిస్తున్నాడు. అతని మాటలను శ్రద్ధగా విని నీ జీవితంలో అమలు చేయాలి. అతని విజయం నిన్ను ప్రేరేపిస్తే, నీ కష్టం కొనసాగస్తే ఒకరోజు నీవు కూడా విజయం సాధిస్తావు. ఇప్పుడు నీవు దురదృష్టం అనుకుంటున్నా ఈ సమయం మారిపోతుంది. నీ మంచి సమయం వచ్చినప్పుడు నీ ఆలోచనలు కూడా మారతాయి. కాని జాగ్రత్త! నీ మంచి సమయం మొదలైనప్పుడు నీ స్నేహితుడు నీ దగ్గరకు వచ్చి తన విఫలగాథలు చెప్తాడు. నిన్ను గందరగోళపరిచి నీ ఆత్మవిశ్వాసాన్ని కదిలించడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు కూడా నీవు నీ బుద్ధిని ఉపయోగించాలి. ఇప్పుడు నీవు అతని విజయానికి ఈర్ష్యపడుతున్నట్లే రేపు అతను నీ విజయానికి ఈర్ష్యపడతాడు. అతనికి నిన్ను బాధలో చూస్తే సంతోషం కలుగుతుంది. కాబట్టి నీ ఆలోచనలను మార్చు, నీ శక్తిని సరైన దిశలో ఉపయోగించు. విజయం కష్టం, దృఢత్వంతోనే వస్తుంది. శివుడు చెప్పారు, పార్వతీ, విష్ణువు ఇలా చెప్పారు, ఇతరులతో పోల్చుకోవడం మానేయి. నీ జీవితాన్ని నీ కష్టంతో సరిచేయి. ఇదే ఆత్మనిర్భరత, విజయం మార్గం. ఆ వ్యక్తి అన్నాడు, స్వామీ, మీరు సరిగా చెప్పారు. కాని నా పెద్ద బాధ ఏంటంటే నా కుటుంబం నా మాటలను అర్థం చేసుకోదు. నేను వాళ్లకోసం మంచి చేయాలనుకుంటాను, కాని వాళ్లు నన్ను తప్పుపడతారు. ఇప్పుడు వాళ్లు నన్ను వదిలేశారు. విష్ణువు అన్నారు, నీ మాట అర్థమైంది. నీవు ఓదార్పు కోరుకుంటావు. ఈ ప్రపంచంలో చాలామంది అదే కోరుకుంటారు. మనం ఏదైనా చేసినప్పుడు ప్రశంసలు ఆశిస్తాం. కాని అలా జరగకపోతే బాధపడతాం. మన స్నేహితులు, కుటుంబం స్వార్థపరులని అనుకుంటాం. కాని ఆలోచించు, నీవు కుటుంబం కోసం చేస్తున్నావని అనుకుంటావు, కాని నిజంగా నీవు నీ సంతోషం కోసమే చేస్తావు. కుటుంబం కోసం చేయడం అంటే నీ కోసం చేయడమే. ఒకవేళ నీవు ఇతరుల కోసం చేస్తున్నానని భావిస్తే ఎప్పుడూ బాధపడతావు. కాని నీవు నీకోసం, నీ సంతోషం కోసం చేస్తున్నానని భావిస్తే ఎవరి ప్రశంసలు నీకు అవసరం లేదు. ఇతరుల ప్రతిస్పందన నీ ఆత్మవిశ్వాసాన్ని ప్రభావితం చేయదు. ఇదే ఆత్మనిర్భరత మార్గం. శివుడు చెప్పారు, పార్వతీ, విష్ణువు మాటలు విని ఆ వ్యక్తి కాసేపు మౌనంగా ఆలోచించాడు. విష్ణువు ఆత్మనిర్భరత, ఆత్మవిశ్వాసం గురించి పాఠ్యం చెప్పారు. ఇది ప్రతి మనిషి జీవితంలో అవసరం. ఆ వ్యక్తి చెప్పాడు, స్వామీ, మీరు చెప్పింది నిజం. నా దురదృష్టం నేను ఇతరుల చేతుల్లో పెట్టాను. ఇప్పుడు నా అదృష్టాన్ని నా చేతుల్లోకి తీసుకుంటాను. పూర్తి కష్టంతో నా పనిని మళ్లీ మొదలుపెడతాను. విజయం సాధించే వరకు నిశ్చలంగా ఉండను.
శివుడు చెప్పారు, పార్వతీ, విష్ణువు ఆ వ్యక్తి మాటలు విని నవ్వి తమ సంచిలో నుండి ఒక చిన్న డబ్బా తీశారు. ఆ డబ్బాను అతనికి ఇస్తూ చెప్పారు, ఈ డబ్బాను ఎప్పుడూ నీ దగ్గర ఉంచు. ఇందులో ఒక గొప్ప రహస్యం దాగ ఉంది. ఇది నిన్ను ఎంత పెద్ద దుంహకం నుండైనా బయటపడేస్తుంది. కాని గుర్తుంచు, ఈ డబ్బాను అప్పుడే తెరవాలి, నీ జీవితంలో బతకడానికి ఏ మార్గం లేనప్పుడు, ఈ ప్రపంచం నీకు పనికిరానిదిగా అనిపించినప్పుడు. ఒకవేళ నీవు సమయానికి ముందే తెరిస్తే ఇందులోని రహస్యాలు అన్నీ నాశనమవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉంచు, అత్యవసర సమయంలోనే ఉపయోగించు. శివుడు చెప్పారు, పార్వతీ, ఆ వ్యక్తి విష్ణువుకు మాట ఇచ్చాడు. స్వామీ, మీ మాటను గౌరవిస్తాను. వేరే మార్గంతో నా దుంహకాలను పరిష్కరించుకునే వరకు ఈ డబ్బాను తెరవను. ఆ వ్యక్తి విష్ణువు సలహాలను పాటించి కొత్త ఉత్సాహంతో తన జీవితాన్ని మళ్లీ మొదలుపెట్టాడు. నెమ్మదిగా అతని కష్టం ఫలితాన్నిచ్చింది. అతని జీవితంలో మార్పులు వచ్చాయి. గుర్తుంచు, సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదు. చెడు సమయం ఎలా వస్తుందో మంచి సమయం కూడా తప్పక వస్తుంది. కాని తన కర్మ, నమ్మకంతో నిలబడే వ్యక్తి మాత్రమే జీవితాన్ని బాగుచేసుకోగలడు. పార్వతీ, ఒకరోజు ఆ వ్యాపారి రాజ్యంపై పక్క రాజ్యం దాడి చేసింది. ఆ దాడిలో శత్రురాజు మొత్తం రాజ్యాన్ని ఆక్రమించాడు. సైనికులు చుట్టూ దోపిడీ చేశారు. వ్యాపారి ఆస్తి, డబ్బు అన్నీ దోచుకున్నారు. అతని ఇంటికి నిప్పు పెట్టారు. ప్రాణాలతో బయటపడేందుకు వ్యాపారి తన కుటుంబంతో పారిపోయాడు. చాలా రోజులు ఇటు అటు తిరిగాడు. ఆహారం లేక కుటుంబం అంతా ఆకలితో బాధపడింది. ఈ సమయంలో అతని చిన్నారి తీవ్ర అనారోగ్యంతో బాధపడ్డాడు. చికిత్స లేక ఆ బిడ్డ తడమాడుతూ ఉన్నాడు. ఈ దృశ్యం చూసి వ్యాపారి హృదయం ముక్కలైంది. నా బిడ్డకు చికిత్స ఎలా చేయించాలి? నా దగ్గర ఆహారానికి కూడా డబ్బులు లేవు అని బాధపడ్డాడు. ఈ దున్హకం అతనికి తాండవం చేసింది. ఈ పరిస్థితులు వ్యాపారిని గాయమైన నిరాశలోకి నెట్టాయి. అతనికి జీవితం వ్యర్థంగా అనిపించింది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. ఎంత సాధించినా చివరికి అంతా నాశనమవుతుంది. జీవించడం వల్ల ఏం లాభం అని ఆలోచించాడు. శివుడు చెప్పారు, పార్వతీ, ఈ నిరాశలో ఆ వ్యాపారి తన కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించాడు. ఆ చివరి అడుగు వేసే ముందు అతనికి విష్ణువు ఇచ్చిన డబ్బా గుర్తొచ్చింది. విష్ణువు చెప్పారు, ప్రపంచంలో ఏ మార్గం కనిపించనప్పుడు, జీవితం వృథాగా అనిపించినప్పుడు ఈ డబ్బాను తెరవు. ఇందులోని పత్రాన్ని చదివితే నీ దుంహకం అంతా తొలగపోతుంది. వ్యాపారి ఆత్మహత్యకు ముందు ఆ డబ్బాను తెరవాలని నిర్ణయించాడు. బహుశా ఇందులో తన జీవితానికి మార్గదర్శనముంటుందని ఆలోచించాడు. వెంటనే డబ్బాను తెరిచి లోపలి పత్రాన్ని తీశాడు. ఆ పత్రంలోని మాటలను చదివిన వెంటనే అతని కళ్లముందు నిరాశ అంతా తొలగిపోయింది. పార్వతి అడిగారు, ప్రభూ, ఆ పత్రంలో ఏం రాసి ఉంది? అది ఆ వ్యక్తి ఆలోచనలను ఎలా మార్చింది? శివుడు నవ్వుతూ చెప్పారు, పార్వతీ, ఆ పత్రంలో రాసి ఉంది, ఈ సమయం కూడా గడిచిపోతుంది.
పార్వతి ఆశ్చర్యంగా అడిగారు, ప్రభూ, దీని అర్థమేమిటి? శివుడు వివరించారు, పార్వతీ, జీవితంలో సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మంచి రోజులు వస్తే అవి గడిచిపోతాయి. చెడు రోజులు వస్తే అవి కూడా శాశ్వతం కాదు. సమయం ఎప్పుడూ మారుతూ ఉంటుంది. అందుకే మనిషి ఎప్పుడూ నిరాశపడకూడదు. ధైర్యం, ఓర్పుతో కష్టపడాలి. కఠినమైన పని, నిజమైన శ్రద్ధతో చేసిన కృషి ఎప్పటికీ వృథా కాదు. చెడు రోజులు ఎంత కష్టంగా ఉన్నా అవి తప్పక ముగుస్తాయి. మనిషి తన కష్టంతో ముందుకు సాగితే విజయం అతనికోసం ఎదురుచూస్తుంది. ఆ వ్యక్తి ఆ పత్రంలోని మాటలు చదివి తన జీవిత సత్యాన్ని అర్థం చేసుకున్నాడు. తన చెడు రోజులు ఎలా మారి మంచి రోజులు వచ్చాయో, ఇప్పుడు ఈ చెడు రోజులు కూడా మారతాయని గ్రహించాడు. కొత్త ఉత్సాహంతో జీవితాన్ని మళ్లీ నిర్మించుకోవాలని సంకల్పించాడు. అతను కష్టం, నిజాయితీతో తన వ్యాపారాన్ని మళ్లీ మొదలుపెట్టాడు. నెమ్మదిగా అతని కష్టం ఫలితాన్నిచ్చింది. ఒకరోజు అతను తన నగరంలో అత్యంత విజయవంతమైన వ్యాపారి అయ్యాడు. తన కుటుంబంతో సుఖ శాంతితో జీవించాడు. స్నేహితులారా, ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా మనం ఎప్పుడూ ధైర్యం కోల్పోకూడదు. సమయం ఎప్పుడూ మారుతూ ఉంటుంది. కష్టం ఎప్పుడూ వృధా కాదు. మీరు శివుడి నిజమైన భక్తులైతే కామెంట్లో హర హర మహాదేవ్ అని తప్పక రాయండి. ఈ ప్రేరణాత్మక కథను ఎక్కువ మందితో షేర్ చేయండి. తద్వారా వాళ్ల జీవితాలు కూడా మారతాయి. వీడియోను లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతు మమ్మల్ని మరింత బాగా చేయడానికి శక్తినిస్తుంది. మీ అందరి జీవితంలో శివుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.